నిన్నటి దినాన మా కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న గోపురం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్ గురించి కొద్దిగా మాట్లాడినాడు. దాని గురించి ఒక చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నా. గోపురం గ్రామ పంచాయతీలో ఆ రోజు ఎలక్షన్ నీతో పాటు మేము పోటీ చేసినాం రెండు రెండు వేల ఇరవై ఒకటిలో. ఆ జరిగిన క్రమంలో గోపురం పంచాయతీలో సర్పంచ్, పంతొమ్మిది మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినారు. ఆ రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు ఇద్దరికి మాట ఇచ్చినారు. రెండున్నర సంవత్సరం బీరం రాఘవేంద్ర రెడ్డి నేను ఉప సర్పంచ్గా, రెండున్నర సంవత్సరం కొండయ్య కోడలు మండల రమాదేవి ఉప సర్పంచ్గా ఉండాలనేది ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారమే రెండున్నర సంవత్సరం తర్వాత రాచమల్లన్న నాతో రిజైన్ చేయించి మండల రమాదేవి వాళ్ళను ఉప సర్పంచ్గా చెప్పినారు. కాకపోతే ఆ రోజు ఉండబడిన క్రమంలో ఎలక్షన్ రాలేదు. కానీ తర్వాత తదుపరి పరిణామాల్లో రీసెంట్గా ఎలక్షన్ వచ్చింది. వచ్చిన క్రమంలో కూడా అంతకుముందు ఈ ఎలక్షన్ రాక కోడ్ రాకముందు మూడు నెలల ముందుగా కొండయ్య వాళ్ళు మేము ఈ రాజకీయాలు చేయలేకున్నాం, మేము ఏదో వ్యాపారాలు చేసుకునేటోళ్ళం, మాకు అవసరం లేదనే ఉద్దేశంతో ఆయన మేము విత్డ్రా అవుతామని చెప్పి దేవిప్రసాద్ ఓబయ్యతో డబ్బు తీసుకొని ఆయన విత్డ్రా కావడం జరిగింది. తర్వాత పరిణామాల్లో మా పార్టీ అభ్యర్థిగా నన్ను అన్న నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రకారంగానే ముందుకు పోయినాం తప్ప ఇక్కడ ఎక్కడ అన్యాయం జరగలే, ఎక్కడ అక్రమం జరగలే. తర్వాత నిన్న మీరు మాట్లాడుతున్నారు ఏదో రాఘవ నాతో వచ్చి మాట్లాడినాడని. ఇద్దరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు ఒక వందల సార్లు మీటింగ్లలో కలిసి తింటాం. కలిసిన వాస్తవం వాస్తవమే ఉంటుంది. పార్టీ పరంగా అందరూ కలుస్తుంటాం. మీరు ఒకరే కాదు, అందరి లీడర్తో కలిసింటా. కానీ మన ఇద్దరి మధ్య ఏదో ప్రత్యేకంగా సమావేశం జరిగింది, మాట్లాడుకున్నామనేది వాస్తవం కాదు. అది మీరు మాట్లాడే క్రమంలో వందల మీటింగ్లో మనం మాట్లాడి ఏదో ఒక మాట్లాడుకుంటాం, సరదాగా అందరం కలిసినప్పుడు లీడర్గా మాట్లాడి ఉంటాం. ఆ మాట్లాడే క్రమంలో మీరు కూడా రాచమల్లు దొంగోడు, పెద్ద ఆయన దొంగోడు, ఈసారి మనం ప్రవీణ్కు సపోర్ట్ చేసి ఉప్పు ప్రవీణ్కు టికెట్ వస్తాయని మనం అందరం కలిసి ఆ పక్క చేస్తామని మీరు అన్నారు. కానీ అవన్నీ నేను అనొద్దు, అనకూడదు కూడా, మనకు అవసరం లేని సబ్జెక్ట్ అనుకుంటున్నాను నేను. కాబట్టి ఏదో జరుగుతుంటాయి మాట్లాడే పథకంగా మీరు వ్యక్తిగతంగా మీరు పది మాట్లాడి ఉంటారు, ఆ పది కూడా నేను బయటికి తీయడం కూడా సబబు కాదు. అయినా నాకు ఎందుకు లే విషయం, దానికి ఎందుకు సెలవు తీసుకుంటాను.